కార్తీక్ దీప పెళ్లికి పుట్టింటి వాళ్ళు ఒప్పుకున్నప్పటికీ ఇంకా ఎటువంటి పిలుపు రాలేదని కాంచన బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దశరథ్ తన కుటుంబంతో వస్తాడు. శివనారాయణ కూడా కొంచెం కూల్గానే మాట్లాడతాడు. నీకోసం ఈ పుట్టింటి వాళ్ళు ఏమైనా చేస్తారు కాంచన అని దశరథ్ చెప్పడంతో కాంచన చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అన్నయ్య, వదిన ఎక్కడా అని కాంచన అడగడంతో, నేను ఇక్కడే ఉన్నాను కాంచన, నీకోసం రాకుండా ఉంటానా అని ప్రేమగా మాట్లాడుతుంది సుమిత్ర. దీపత కూడా ప్రేమగా మాట్లాడి తనకి అందరికీ కాఫీలు తీసుకుని రమ్మని చెప్తుంది సుమిత్ర. అది విన్న దీప, మా అమ్మ నన్ను క్షమించిందా, నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతుంది, ఇది నిజంగా నాకు పండగలాంటి విషయం, అందరూ ఇంటికి వచ్చుంటే ఎంత సంతోషంగా ఉందో అంటూ దీప కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. అది చూసి కార్తీక్ మొదట సంతోషించినా ఆ తరువాత సుమిత్రపై అనుమానం పెంచుకుంటాడు. సుమిత్ర కాంచనాను మనం పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం వదినా అని చెప్పి బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. అలా తీసుకుని వెళ్లడంతో కార్తీక్ ఇంకా అనుమానపడతాడు. అసలు ఏం జరిగింది, అత్త ఎందుకు ఇలా చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళిన సుమిత్ర కాంచనాలు మొదట చాలా సంతోషంగా మాట్లాడుకుంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది సుమిత్ర వదిన, నువ్వు ఇలా నవ్వుతూ నా ఇంటికి వచ్చినందుకు అంటే, నేను మాత్రం సంతోషంగా లేను వదిన, ముఖానికి పౌడర్ పూసుకున్నట్టే నవ్వును కూడా పూసుకున్నాను, నేను సంతోషంగా లేను అని సుమిత్ర అంటుంది. సుమిత్ర మాటలు విన్న కాంచన ఒక్కసారిగా షాక్ అయి, నువ్వు దీపను క్షమించలేదా వదినా అని అడిగితే, ఈ జన్మకు నేను దీపను క్షమించను, దీప నాకు ఈ జన్మకు శత్రువు, నా కూతుర్ని చంపాలి అనుకుంది, నా భర్తని చంపాలి అనుకుంది, ఎప్పటికీ దాన్ని క్షమించను అని చెప్తుంది సుమిత్ర. మరి తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేస్తా అని చెప్పావు కదా, అది ఎందుకు అంటే, నేను చెయ్యను, చెయ్యలేను, నువ్వే ఈ పెళ్లి జరగదు అని ఇంట్లో చెప్పాలి, నేను మా మామగారి కోసం వచ్చాను, నాకు ఈ పెళ్లి చేయడం ఇష్టం లేదు, నువ్వు ఇంట్లో చెప్తావా నేను చెప్పాలా అంటే నేను చెప్పలేను వదినా అని కాంచన అంటుంది. సరే ఈ పెళ్లి జరగదు అని నేనే వెళ్ళి ఇంట్లో చెప్తాను అని సుమిత్ర అంటే, అంతలోకి జ్యోత్స్న ఎంట్రీ ఇచ్చి, ఈ పెళ్లి జరుగుతుంది మమ్మీ, మనమే చెయ్యాలి, నేను చేసిన తప్పు నువ్వు సరిచెయ్యి, అయినా నువ్వు దీప సొంత తల్లివి కాదు, దత్తత తీసుకోవడం లేదు, ఇప్పుడు పెళ్లి మాత్రమే చేస్తున్నావు, పెళ్లి తర్వాత నీకు దీపకు పని మనిషి యజమానురాలు బంధం మాత్రమే ఉంటుంది అని జ్యోత్స్న అనడంతో కాంచన ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks for watching.